బాబయ్యా అయ్యా అనుకు బాబయ్యా అయ్యా అనుకు
నీకుందా నీకు నీకుందా నీకు?
నా దగ్గర
ఏయ్
రాదు, నా దగ్గర
ఏయ్
రాదు. అసలు నేను రాను అంటే గురువారం రామట్టవేంద్ర నాన్న. అసలు నేను రాను అంటే గురువారం రామట్టవేంద్ర నాన్న. ఇట్ట పట్టుకొని అడుకోరా అయ్యా, ఇట్ట పట్టుకొని అడుకోరా అయ్యా.
అంతే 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 అంతే.
ఆరు ఎకరాలు ఏడు ఎకరాలు ఉంటే తినండి రా ఏరగంటరా, నాకేం పని.
నేను చెప్పి
ఆరు ఎకరాలు ఏడు ఎకరాలు ఉంటే తినండి రా ఏరగంటరా, నాకేం పని.
నేను చెప్పి
కొడతాను లాంపిడి కొడుతున్నారు వెళ్ళండి, కొడతాను లాంపిడి కొడుతున్నారు వెళ్ళండి. మీ దండం పెడితే వెళ్ళండి రా, నేను గోసు గీసి పెట్టుకుని పోండి రా బాబు. మీ దండం పెడితే వెళ్ళండి రా, నేను గోసు గీసి పెట్టుకుని పోండి రా బాబు.
గుడి మెట్ల మీద అడుక్కుంటాకు వచ్చాం మేము.
గుడి మెట్ల మీద ఆడుకుంటారు.
చెప్పేదినా లీజు తీసుకొని పది మంది మొత్తం ఒక్కొక్కడికి ముప్పై నలభై వేలు ఇస్తున్నారు అడుక్కునే వాళ్ళకి గుడి మెట్ల మీద.
ఎక్కడ ఆడుకుంటున్నారు? ఏ గుడి మెట్ల మీద?
పెద్ద గుడిలా మన ఊర్లో పెద్ద గుడి పంచాయతీలో దాని మీద.
ఆడ కూడా వెళ్ళిపోయారా?
నువ్వు చెప్పేది ఎంత వినవా?
వింటున్నావు చెప్పురా, చెప్పు వింటున్నావు.
ఎంత నేను చెప్పేది ఇగో బరుగుడ్లు పడేసావు రోజు, అర్థమైందా? గురువారం వరకే మెట్ల మీద కూర్చొని బాబాయ్యా అన్నావు అనుకో. ఏ ఊరికా ఈడేంది ఏందాడు?
బాబాయ్ లేదు గేవా లేదు పోరా యాదవ యాదవ నారు యాదవ ఏదో అడుగు ఏందా?
ఎన్ని ఎకరాలు ఆడికి? ఆరు ఎకరాలు ఏడు ఎకరాలు పొలం ఉంది ఆడికి.
ఆరు ఎకరాలు ఏడు ఎకరాలు ఉంటే తినండి రా ఏరగంటరా, నాకేం పని.
నేను చెప్పి
ఆరు ఎకరాలు ఏడు ఎకరాలు ఉంటే తినండి రా ఏరగంటరా, నాకేం పని.
నేను చెప్పేదినా?
నేను అడుక్కుంటాను పోతుందా?
ఏ ఆగు, చెప్పేది ఇదిగో, ఒక్క రోజులో యాభై వేలు నువ్వు సంపాదిస్తావా?
ఏయ్ నాకు అవసరం లేదు, యాభై వేలు నాకు అవసరం లేదురా.
గోసు పెట్టుకొని వచ్చి పెళ్ళిది
గోసి పెట్టు.
పెట్టుకో, గోసి పెట్టుకుని అడుక్కోరా.
అంతలో ఆసామి అడుక్కుంటా నువ్వే పెద్ద ఏంది
ఆడు అడుక్కుంటే నువ్వు అడుక్కుంటే ఎదవనాయాళ్ళు కాబట్టి అడుక్కుంటున్నారా మీరు. నేను ఎట్ట ఎదవనరా, ఎదవనారా ఎదవా?
నేను చెప్పేది ఏంటనువా?
ఏ ఏంది నువ్వు చెప్పేది నాకు?
పన్నెండు గంటలప్పుడు మన ఊర్లో పెద్ద పెద్ద ఉండవు ఏమా ఏమీలు వస్తారు.
నేను రాను, వస్తే రాని.
ఏయ్ రెండు గోసులు గోసు ఒకటి ఆయనకి.
ఏ ఏ రాని. ఏ ఏంది నాకు గోసి ఇచ్చేది?
గోసి తీసుకుంటావా?
ఏ నాకు వద్దు పో.
ఏయ్ నేను చెప్పేది ఎంత అయినవా?
ఏ బారా, ఏంది గోసి వేసుకునేది?
నేను నేను చెప్పేది నేను చెప్పేది వాడు మామూలుగా పది ఎకరాలు పదిహేను ఎకరాలు పొలం ఉంది.
ఏంది నువ్వు చెప్పేదా? ఉంది.
ఉన్నోడే ఏం చేస్తున్నాడు?
ఏం చేస్తాడు?
ఆడకొచ్చి ఊరికి ఆడ కూర్చొని బాబాయ్యా అంటే సారు.
అడుక్కుంటాడు.
ఆడకొచ్చేట్టు కూర్చుంటే వాళ్ళు అట్టేస్తారు.
వాడు ఎంత వచ్చింది? మన గురువారం ఎంత వచ్చింది నీకు?
పద్దెనిమిది వేలు
పాతికేలు ఇరవై వేలు వచ్చింది ఆడికి.
నేను రాను,
రావాలి.
ఇదిగో కండ పెట్టుకుని గోసు పెట్టుకుంటే చాలు.
నేను రాను, రాను నేను, నాకొద్దు, నేను రాను.
ఈయన నువ్వు గోసు పెట్టుకొని ఇదే టైం పన్నెండు అయింది ఇప్పుడు.
అయితే అయిందేమో ఫోన్ రా బాబు, నీ దండం పెడతా వెళ్ళండి రా నాయన, నేను రాను.
నేను చెప్పేది అందరు కూడా ఇగో ఇగో నేను నేను
టైం ఏంది?
రాను అంటే ఏందిరా నా చేయి పుట్టుకుంటారు మీరు?
టైం ఏంది అక్కడ?
నేను రాను, నేను రాను.
ఇగో నేను పది మందిని నువ్వు రాకుండా ఏడ ఏడకి ఏడకి వెళ్తా?
నేను ఏ ఏడకో చోటకి వెళ్తారు, నీకు ఎందుకురా?
రాకుండా ఏడకి వెళ్తా చెప్పు.
నీకు అవసరం?
నీ ఇష్టమా?
నీకు ఆడ ఉండాలి.
ఇగో నేను మరీ చెప్తున్నప్పుడు రా. ఏది
రాకపోతే ఏం చేస్తావురా? ఏం చేస్తావు?
కాళ్ళు చేతులు కట్టేసి ఆడ కట్టేస్తాం మేము ఎత్తుకెళ్ళి బొచ్చి నీ ముందు పెడతాం.
కాలు కాలు చేతులు కట్టేస్తా ఉన్నంత దమ్ము దమ్ముందంటారే గుండులో పుడతల్లా ఎంబడి కొరకేమనుకున్నావు? దమ్ముందంటారే గుండులో పుడతల్లా ఎంబడి కొరకేమనుకున్నావు? ఏరా ఏదో కోరికలు కాకపోతే ఏంద్ర ఇది?
నువ్వు
ఏ ఏంద్ర మీరు?
పంచాయతీలో ఆడు ఏమైంది నీకు?
నాకేమైతే ఏంద్రా?
పాతికేళ్ళ రూపాయలు ఊరు వస్తాయి నీకా?
నాకొద్దు, నేను రమ్మన్నానా?
ఓ పని చేయి, దీనికి ఎక్స్ట్రా ఐదు వేల రూపాయలు పెంచుదాం.
నాకొద్దు, నేను రాను.
నువ్వు రాకుండా ఇప్పుడు ఉన్నావని చెబుతా కాలు చేరు కట్టేస్తా ఇద్దరం కలిసి.
రావాలి.
కట్టేసినప్పుడు చూద్దాం, ఫోన్ రా.
గోసి పెట్టుకుందా ఆయనకి? ఆగు ఆగు, గోసి పెట్టుకో, గోసి పెట్టుకో నువ్వు.
నేను పెట్టుకోను రా.
ఇగో
నన్ను వదులు.
నన్ను వదులు, అవసరం లేదు, వెళ్ళండి వెళ్ళండి, నేను రాను.
నువ్వు గోసి పెట్టుకున్నా పెట్టుకోవా? ఇగో నేను చెప్పేది వింటావా?
ఓరి మీ ఇద్దరు దండం పెడితే వెళ్ళండి రా.
నేను చెప్పేది వింటావా?
ఓరి మీ ఇద్దరు దండం పెడితే వెళ్ళండి రా,
నువ్వు దండం కాదు మాకు కావాల్సింది. నువ్వు అగో గుడ్డు మెట్ల మీద కూర్చుంటే మనం డబ్బులు ఇచ్చేద్దాం.
వెళ్ళండి రా.
నువ్వు కూర్చోచ్చి సారు,
గుడి మెట్ల మీద కూకుంటే కూకుంటే ఇస్తారా?
గోచి
గోసి పెట్టుకో, గోసి పెట్టుకో.
కూకుంటే ఇస్తారా? నేనేమన్నా నేనేమన్నా ఎదవను అనుకున్నానంటే మీకులాగా మీకులాగా అడుకు దెంగేవాళ్ళలాగా అనుకున్నాడా?
ఏందే ఏంది అడుక్కున్నారు ఎంత? హైదరాబాద్ అడుక్కున్న వాళ్ళకి ఎంత డబ్బులు అవుతుంది తెలుసు నీకా?
అడుక్కునేవాళ్ళలాగా అనుకున్నా? వస్తే రాని.
మూడు కోట్లు ఇల్లు కట్టించాడు.
ఏ ఆడు మూడు కోట్లు కాదు పది కోట్లు కట్టించుకొని నాకేదిరా?
ఏయ్
నువ్వు కూడా కట్టించుకుందామనే
ఏ నాకే ఏ
బాగా అసలు ఎట్
పేరుందనా?
నేను రాను రా.
కాదు, ఇగో ఎట్ కాదు, ఎట్టుగా చూడు.
ఏంద్రా నన్ను ఏడిపిస్తారేంద్రా?
నీ గోసు తీసి ఆయనకి, లేకపోతే
నా కోసి
రే ఏంద్రా మీ మీ ఇద్దరు కలిసి ఏడిపిస్తారేంద్రా?
ఆయన గోసు తీసుకో,
నాకు వద్దు.
నా కోసి తీసుకో.
గోసు పెట్టుకో.
ఆడు కోసి నాకు ఎందుకురా, నీ కోసి నాకు ఎందుకురా?
మరి నీ గోసు నువ్వు పెట్టుకో, నువ్వు గోసు పెట్టుకోవా?
నేను పెట్టుకోను, నేను రాను, నేను రాను,
ఇగో జుట్టు పట్టుకు
రా రావాలి.
రాను.
లాక్కెళ్దామా? జుట్టు పట్టుకు లాక్కెళ్తాం ఇక.
ఎవడు కొట్టుకోండి రా, కొట్టుకోండి, దగ్గర రండి, దగ్గర రండి. కొడతాను లాంపిడి కొడతాను, వెళ్ళండి, కొడతాను లాంపిడి కొడతాను, వెళ్ళండి, వెళ్ళండి రా.
నువ్వు తాగుబోతు మా హోడా, నీకు ఏ ఏ బ్రాండ్ కావాలి చెప్పు.
నాకు ఏ బ్యాండ్ వద్దు.
ఏ ఏ కాదు, ఎన్ని ఫుల్ కావాలి చెప్పు, నీకు ఇప్పిస్తాం మేము.
ఏ అడుక్కునే నా వెళ్ళరా, ఇల్లు అడుక్కుంటారు వెళ్ళంపట, నాకెందుకు?
నువ్వు అడుక్కుంటా రామని చెబుతున్నా నిన్ను.
నేను నేను రాను. ఎందుకు చేయి పుట్టుకుంటావా? రానని చెప్పాగా, చెప్పాగా, వెళ్ళొచ్చుగా.
నీ ఇష్టమా? నీ ఇష్టమా?
నా ఇష్టం కాదు, నీ ఇష్టమైంది.
మేము పంచాయతీలో పది మంది తీసుకెళ్ళాం, పాతికేళ్ళ రూపాయలు ఒక రోజు కూర్చొని అయ్యా అంటే రావా?
తీసుకెళ్ళు, తీసుకో, వెళ్ళు.
ఎన్ని రోజులు పని చేసుకుంటావు నువ్వా?
ఇట్ట పట్టుకొని అడుక్కోరా, అయ్యా, ఇట్ట పట్టుకొని అడుక్కోరా, అయ్యా అని అడుక్కోండి.
అంతే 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 అంతే
యాదవ
అంతే
అసలు నేను అట్టగా అడుగుతున్నా, నువ్వు అట్టగా అడుగుతున్నాగా మునుసు.
నాయాలారా, యాదవ నాయాలారా, పనికొస్తారు, దానికి పనికొస్తారా? అమ్మా అయ్యా అని అడుక్కోండి యాదవ లాంపిడి కొడుకులారా.
నీకు డబ్బులు బాగా వేస్తారు అయితే.
ఎవరు పారా.
ఇట్లా ఏ ముంగిసి మొహమాడా
ఏయ్
చూడు,
చెప్పేది వింటానువా?
ఏయ్ ఎందుకు ఏరో బెరసుకోడు మొహం కూడా వెళ్ళరా. నేను రాను, నేను రాను రా.
నువ్వేంది ఏంది కప్పలు తినేవాడా? నీకు చెప్పింది అర్థం అవుతుంది, అర్థం అవట్లేదా?
ఏ నువ్వు చెప్తే నేను లేదేంద్రా? నేను రమ్మన్నాను నేను.
ఇప్పుడు నువ్వు రాకపోతే ఏం చేద్దాం?
నువ్వు రావాల్సిందే, నువ్వు రావాల్సిందే.
ఏం చేస్తా? ఏ రాను, రాను, ఎడకెళ్ళు.
ఏంది ఇంకొక ఐదు లెక్క ఇప్పిస్తాం.
ఏ ఐదు వేలు కాదు, పది పైసలు కూడా నాకు వద్దు, వెళ్ళను.
ఐదు వేలు ఇస్తాడు మా సారు. ఇగో ఇగో చెప్పేది
వచ్చాను ఇందాక చూడు.
ఏ వెళ్ళు,
ఏ చీరలో ఉన్న బెచ్చ వాళ్ళందరికీ ఈయనే ఇచ్చేది.
వెళ్ళండి.
ఓ గుళ్ళు మెట్ల మీద ఏమనుకున్నది రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి, నీకు ఊరు నేర్పిస్తున్నాం మేము.
నాకు అవసరం లేదు, రిజిస్ట్రేషన్ వద్దు, నాకేం వద్దు, నేను అడుక్కోను.
నువ్వు బరుగొడ్లు దొరికేదారా మనం? అగో బరుగొడ్లు దొరికేదప్ప.
తోలుకెళ్తా, ఎవడు పరిగొట్టిన తోలుకెళ్తా, ఎవడు పరిగొట్టిన తోలుకెళ్తా, చంపేస్తా, ఇద్దరిని చంపేస్తా.
ఏంది నువ్వు రాకుండా ఏడకు పోతా నువ్వు? అది లుంగి ఎవరు తీసి, లుంగి ఎవరిది, లుంగి ఎవరు తీసుకున్నా పెట్టుకో గోసే.
ఏలుంగ్యా? ఏ పోరా ఎడగలే. నేను పెట్టుకోను, ఏ నేను రాను, నేను రాను రాచట, నేను
యో నువ్వు రాకుండా వెళ్ళావంటే బరువు.
నా కోస
రాను, ఏ నేను రాను రాచట.
నువ్వు రాకపోవడం కాదు చెప్పేది, గోసి పెట్టుకో ముందు నువ్వా.
ఏ పోటా.
ఏడికి వెళ్తా నువ్వు?
ఏ ఏడకి రంపడు పడతారు ఏంద్రా?
ఏంది
ఏంద్రా? ఏ ఏంద్రా రంపడు పడతారా?
నా కోశాన్ని పెట్టుకో.
నీ గోసొద్దు, నాకు అవసరం లేదు, నేను పెట్టుకోను.
ఏమనుకుంటున్నావు నువ్వు?
ఏమనుకుంటున్నాను
గురువారం గురువారం దగ్గర రామది మధ్యాహ్నం పూట
అసలు? నేను రాను రాచటే గురువారం రామట్టవేంద్ర నాన్న? అసలు నేను రాను రాచటే గురువారం రామట్టవేంద్ర నాన్న?
కూర్చో వచ్చే పాతికే నువ్వు అడగొద్దు, ముసుకేసి కూర్చో.
నేను రాను, నేను కూకొని అడుక్కోను, నాకు అవసరం లేదు. ముసుగేసి కూకోమంటావా? నేను చచ్చిపోయింది, నీ ముసుగేసి కూకుంటాను.
చావు అట్ట కాదు.
పోండ్రా,
ఏయ్ ఇక చెప్పేది తింటావా?
పోండ్రా. ఏంద్రా
పదిహేడు మెట్లు ఉన్నాయ్యా మొత్తం, పదిహేడు మెట్లు మనుషులు కావాలి మాకు.
మెట్లు
ఆల్రెడీ మొత్తం వచ్చేసారు, నేను మేము కూడా వేసుకోవాలా?
మెట్లు ఆడే ఉంటాయిరా. అసలు రాను, రాను, నా ఎప్పుడు పడు.
ఇంకొద్దులే ఒక వారం రా.
నీకు కాదు కాదు చెప్పేది నేను కావాలి, ఏం ఏం కావాలి నీకు?
ఏ రావద్దు అసలు ఏంద్రా? నాకేం వద్దురా, నీ దండం పెడతా, వెళ్ళిపోండిరా మీ ఇద్దరా.
ఒక మెట్టు మీద కూర్చో ఒక గంటే,
ఓరి మీ ఇద్దరు వెళ్ళిపోండి ఒరే అడుక్కునేవాళ్ళు మీరు అడుక్కోండి రా, నాకు వద్దు.
నీకు డైలీ రోజు ఏంది
మే
ఒరే అడుక్కునేవాళ్ళు మీరు అడుక్కోండి రా, నాకు వద్దు,
డైలీ రోజు ఏంది డైలీ బిర్యానీ
మే ఇగో నువ్వు ఇప్పుడు ఎల్ల అంటే చదువుతున్నాం, మా కోపం వస్తుంది మాకు.
నాకు వద్దురా. ఒరే వెళ్ళిపోండిరా, నాకు కోపం వస్తే మంచివాడు కాదు.
ఇక బరిగొడ్లు మొత్తం తోలుకెళ్దాంపా. ఈయన బరిగొడ్లు
బరిగొడ్డు కాడకొస్తే
బరువు చేసుకో
ఈయన బరిగొడ్లు తోలుకెళ్ళి
బాగు. రోయ్ యాడికి బరిగొడ్డు రోయ్ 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 యాడికి రోయ్ యాడికి బరిగొడ్డు కాడకు వస్తావింది?
నువ్వు ఆగు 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 తోలుపా, బరిగొడ్లు తోలుకుపా. ఆగు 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 ఇట్లా బరిగొడ్లు తోలు మొత్తం.
బరిగొడ్డు కాడకు రావద్దు, రావద్దు, నేను రాను, నేను రాను, రాను.
మరి నువ్వు రా, నువ్వు వస్తారావా? ఏంది ఈయన?
బరి కూడా చేసుకో.
కాదు, నీ గోసు పెట్టు, నీ గోసు తీసి పెట్టానికి
ఏయ్ యాడికి
నాకు కోచి పెట్టు.
నాకొద్దు, నీ గోసొద్దు, నాకొద్దు.
గోసు పెట్టాడికి.
ఏంద్రా మీ దండం పెడితే వెళ్ళండి రా, నేను గోసు గీసి పెట్టుకుని పోండిరా బాబు. మీ దండం పెడితే వెళ్ళండి రా, నేను గోసు గీసి పెట్టుకుని పోండిరా బాబు. నీ దండం పెడితే వెళ్ళండి రా,
నువ్వుగా నీకు తాగొస్తున్నావు, చీప్ వాటర్లు తాగేవాడా? మేము ఇప్పిస్తాం మందు నీకు.
బ్రాండెడ్ ఇప్పిస్తాం.
నాకు వద్దురా, మీ దండం పెడితే వెళ్ళండి రా, వెళ్ళండి రా.
రోడ్లు ఆ రోడ్ల మీద మరమరాలు అమ్ముతారు చూసావా?
ఒరే నేను ఎట్లగట్ల బతకను పోండిరా, మీ దండం పెడితే వెళ్ళిపోండిరా.
నిన్ను కా చెప్పేది నేను పంచాయతీలో, ఇగో చెప్పేది నేను పంచాయతీల పాట ఇది, నేను తీసుకురామన్నా మున్సిపల్ రా.
నన్ను నన్ను ఇసిగి బాకండి రా బాబు. ఒరే మనుషులు లేదు గినుసుపు లేదు, వెళ్ళండి రా స్వామి.
నీ బరిగొడ్లు మొత్తం ఏడ పడితే తోలుకెళ్ళిపోతాం మేము చదువుతున్నా, చెప్పిన మాట విను.
మనుషులు ఏయ్ ఆడికి నీకు ఇద్దరు కోటింగ్ పడిద్ది, ఎలాంటి తొందరగా యాదవనాలు అడుక్కునేవాడు లేదు, అడుక్కోండిరా.
ఏయ్ అటు కాదు, ఈయన రాడంట కదా, ఆ బరిగొడ్లు దొరికేదప్ప, బరిగొడ్లు దొరికెళ్ళు.
రాను రా, ఏ రాను, ఏ బరిగొడ్డు కాడకు రావద్దు.
ఏ ఆగు ఆగు మాట ఆగు, ఏం కావాలి నీకు?
నాకేమొద్దురా, మీ దండం పెట్టి
ఏం కావాలి చెప్పు, మొన్న అడ్వాన్స్ ఇద్దాం ఈయనకే.
నాకు వద్దు, ఆట మనసు కూడా వద్దు, వద్దు
ఏం ఏం కావాలి? ఎంత కావాలి అడ్వాన్స్?
నువ్వు గోసు పెట్టుకో, గో గోసు పెట్టు,
నాకు వద్దు. ఓరాయ్ వదలరా నా కండవా, ఏంద్రా నేను కోసి పెట్టుకునేదా?
గోసు పెట్టు.
ఓరాయ్ వదలరా నా కండవా, ఏంద్రా నేను కోసి పెట్టుకునేదా? నేనేమో అడుక్కునేవాడా కాకపోతున్నాను ఏంద్రా? ఏ నువ్వు వదలు, కర్రదు రావద్దురా అంటే వస్తారేంద్రా యాదవరా?
అసలు నీ ఎవడు తామానండి ముందు?
నా ఇష్టం రా, నా ఇష్టం రా, నా ఇష్టం.
రోజు ఎంత తాగుతా నువ్వు? పంచాయతీలో బా ఇగో ఈయన తోలి బరిగొడ్లు దొరికొచ్చి ముందు ఆగి చెట్లు మేపుతున్నాయ్యా.
ఏ ఎన్ని చెట్లు పెట్టా? నీ చెట్లు పటా లేకపోతే ఈడి చెట్లు పటాయా?
కాదు, నువ్వు చెట్లు మేపుతున్నావా?
నీ మేసానా? నీ ఏమైనా మేపానా?
అసలు ఎందుకు మేపుతున్నావు చెట్లు నువ్వు?
అడుక్కోండ్రా ఇద్దరు వెళ్ళి అడుక్కోండ్రా యాదవ నాయాలారా, పోండ్రా.
ఇవన్నీ మాకు వద్దు, నువ్వు వస్తున్నావు రావట్లేదా?
నేను రానురా, నేను రాను.
నాకు ఏడకి
బాబు, వెళ్ళండ్రా, నేను రానురా చెప్తుంటే నాయన.
వెళ్తా? నువ్వు నువ్వు నాటకాలు తాగి నాటకాలు అడుగు చదువుతున్నా, నీకేం కావాలి చెప్పు, మేపిస్తాం.
ఒరే వెళ్ళండి రా, ఒరే వెళ్ళండి రా బాబు. ఒరే నా కోపం ఎక్కితే మంచివాడు కాదు, లంబడి కొరకలేరు, వెళ్ళండి, మర్యాదగా ఉంటుంది, వెళ్ళండి.
ఏంది నువ్వు అడుక్కుంటా పోతే ఏమైద్దే డబ్బులు?
ఏంద్రా నాయపడి పడతారా? నేను అడుక్కోరా, నాకు అవసరం లేదు,
ఏంది
నీకు ఎక్స్ట్రా ఇప్పిస్తాము, ఇంకో ఐదు ఎక్స్ట్రా పెట్టిస్తాము.
నేను అడుకు, నాకొద్దు, నాకొద్దు, నాకు వద్దురా బాబు.
ఏయ్ నువ్వు నువ్వు ఏడకి నువ్వు ఏడకి వెళ్తావు నువ్వు?
నా ఎప్పుడు పడొద్దురా నాయన, ఏ నా ఎప్పుడు పడొద్దురా ఏంద్రా?
ఆగా, నువ్వు వెళ్ళావంటే చదువుతున్నా, మర్యాద చదువుతున్నా, ఆగు.
నేను రానురా, నేను రానురా బాబు, రానురా.
నువ్వు నాటకాలు ఇగో నేను నేను చెప్పేది నువ్వు అట్ట కాదు, ఆగు ఆగు ఆగు
ఏయ్ నేను రాను, వెళ్ళిపోండి, నేను అడుక్కోను. రాయ్ నేను రాను, రాయ్ నేను రాను రారా.
ఆగు
ఏంద్రా ఏంద్రా మీ ఇద్దరు ఏంద్రా?
ఆగు, ఏడకు పోతావు నువ్వు?
నేను రానురా, నేను రానురా, నేను రాను, నేను రాను, నేను రాను, మీ అప్పుడు రాను,
ఆగు అంటే ఆగు, ఏడకి వెళ్తున్నా? పిచ్చి ఏమి ఎక్కింది ముందాగా? ముందు ముందా పిచ్చి ఎక్కిందా?
పిచ్చి ముందు ఆగమాక కిడ్నీ లేకపోతే ఉంటాయి.
రాను, రాను.
ఏం కావాలి నీకు?
నాకేమొద్దు, మీ దండం పెడతాను.
నీకేం కావాలి చెప్పు. ఇగో నా మా
ఒరే ఏమొద్దురు నా నడిపి తెలిపండ్రా, ఒరే ఏమొద్దురు నా నడిపి తెలిపండ్రా.
నా మా నా మాట విని ఒక మెట్టు మీద కూర్చో.
అసలు నేను మెట్టు మీద కొడుకున్నాను.
ఇగో పాతికేలు వస్తాయి, అనవసరం పాతికేలు వస్తాయి.
నాకొద్దు పోయి, నాకొద్దు,
ఇగో
అమ్మ బిర్యానీ
నాకు వద్దురా,
ఇగో వస్తావా రావా?
సాయంత్రానికి.
నా దగ్గర
ఏయ్
రాదు, నా దగ్గర
ఏయ్
రాదు, వెళ్ళిపోరా, వెళ్ళిపోండి.
వెళ్ళండి వెళ్ళండి వెళ్ళిపోండి వెళ్ళిపోండి.
ఆగు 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 ఆగు. కాదు రావా?
రాను నేను రాను నేను రాను రాసుంటా రానన్నా నువ్వు రాను.
ఎందుకు రావు? ఎందుకు రావన్నా? యో
వెళ్ళండి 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 రే ఏంద్ర గోళ గోళ రే వెళ్ళిపోండి వెళ్ళిపోండి వెళ్ళండి నా దగ్గర వెళ్ళిపోండి వెళ్ళిపోండి.
యో సరే ఆగు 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 ఆగు. మేము వెళ్తున్నాం కానీ ఇగో మేము వెళ్తాం చూడు, మేము వెళ్తున్నాము. నువ్వు మాట చెప్పి, నువ్వు మాట చెప్పి ఆగు. ఏం ఏం కావాలి నీకు?
ఏ నాకేమొద్దు, వెళ్ళిపోండి మీరు వెళ్ళిపోండి నా దగ్గర నుంచి వెళ్ళిపోండి.
ఎందుకు వెళ్ళాలి మేము? నీకు కాదు, నీకు డబ్బులు ఇస్తాం మేము.
నాకు వద్దురా, నీ దండం పెడితే వెళ్ళిపోండి
నీకు డబ్బు నీకు దండం పెడతావు, నువ్వు రావా?
నన్ను వెళ్ళిపోనీరా.
పాతికేలు ఇప్పిస్తా థమ్స్అప్ సాయంత్రం
నా పాతికేళ్ళు ఏమొద్దు పోండిరా. ఏందిరా కొడితే కొడితే నాయాలి ఇద్దరు వెళ్ళిపోవాలి పోడా. ఏందిరా కొడితే కొడితే నాయాలి ఇద్దరు వెళ్ళిపోవాలి పోడా. ఎలా నా దగ్గర రాబకండి, రావద్దు.
నువ్వు ఆగు, ఎందుకు కొట్టే మమ్మల్ని?
రా.
ఆగు, మాట ఆగు, మాట ఆగు. ఏంది ఏంది నీ నీ మంచి కోసం, నీ మంచి కోసం వచ్చాము మేము.
ఎందుకు కొట్టేమింది? నువ్వు ఎందుకు వచ్చా? నా మంచి కోసం నువ్వు కోరలేదే, నన్ను అడుక్కునే కూడా నాకు వద్దురా నీ దండం పెడితే వెళ్ళు.
గోసి పెట్టి కూర్చుంటే డబ్బులు వస్తాయి నీకు.
పాతికేలు ఇప్పిస్తా.
నా పాతికేలు కాదు ఇరవై వేలు దగ్గర లంపి కొట్ట.
ఇగో ఇగో ఆగు.
వెళ్ళరా వెళ్ళండి లంపిడి ఎడకరా లంపిడి కొడతలారా వెళ్ళరా.
ఏ ఏ ఇగో యో బూడి చెట్లు అమ్ముకు తినేవాడా?
ఏ పోరా పోరా క్యాబేజీ మొహోడు వెళ్ళరా.
మాట వచ్చింది ఇగో ఇగో ఇలా మాట చెబుతురా.
నేను రారా. ఏంది నిన్ను ఎవరు తెమ్మన్నాడు?
ఎందుకు ప్లేట్ విసిరేసావు నువ్వు? అసలు ఈయన చెప్పేది నేను, ఈయన ఆ గుళ్ళు మెట్టి మీద తెల్లగట్టలు ఆడుకుంటుంది ఈయన.
ఏంది ఏందిరా ఏంది పేట తేవాలా?
తెల్లగాడు ఐదింటప్పుడు తిరుగుతుంది ఎవరు?
నేను నేను తిరిగినా నువ్వు చూసావా?
నేనా?
నేను రాను.
ఓయ్ ఏ ఉల్లిపాయలు అమ్మేవాడా?
ఏయ్ తమ్మడికాయలే బేవుడా వెళ్ళరా.
నీ చెప్పి నీకేం చెప్పా నేను?
ఏం చెప్పా?
డబ్బులు ఇస్తాను చెప్పావా లేదా?
నాకు అవసరం నాకు అవసరం లేదు, నేను పెట్టుకోను నేను పెట్టుకోను రా నేను పెట్టుకోను.
గోసు పెట్టుకుంటే ఏమైంది నీకు? నీ సొమ్ము అరిగిపోయిందా? పెద్ద పెద్ద బడా బాబులు వాడుకుంటున్నారు, నువ్వేమైందంట నీకు?
బడా బాబులు ఆడుకుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళరా, నా దగ్గర రా బాబు.
హైదరాబాద్లో అడుక్కుని ఎంత బిల్డింగ్ కట్టి తెలుసా నీకా?
కట్టిస్తే కట్టిస్తే ఏం చేయమంటా?
గుళ్ళు మెట్లు కూర్చొని బాబాయ్యా అంటే డబ్బులు వస్తారుగా, కట్టలు కట్టలు వేస్తారు డబ్బులు బాబాయ్యా అని.
ఎట్లా అనాలి ఎట్లా అనాలి? ఏది ఒకరు పల్లి పల్లి ఎత్తా ఎత్తా ఎత్తారు ఎత్తారా?
ఎంత ప్లైన్ వదిలే వదులు వదిలని చెబుతుంటే
బాబయ్యా అయ్యా అనుకు బాబయ్యా అయ్యా అనుకు తిరుగుతున్నారా? యాదవ యాదవ నాయన వెళ్ళండి వెళ్ళండి రే వెళ్ళండి వెళ్ళండి రా ఎంబిడి కొడతలారు.
ఈ అమ్మ
నేను అడుక్కోవాలి అడుక్కోవాలట.
నీకుందా నీకు?